ఈరోజు కథ. గోపాల్పురం అనే ప్రశాంతమైన గ్రామంలో కృష్ణయ్య కుటుంబం నివసించేది. కృష్ణయ్య భార్య కౌసల్య గ్రామంలో బలమైన మరియు గౌరవనీయమైన మహిళ. కృష్ణయ్య మరియు కౌసల్యకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. కిషోర్ రోజంతా ఒక ప్రైవేట్ బిజినెస్ నడుపుతుండేవాడు. కిషోర్కి ఇటీవలే ఒక సాంప్రదాయమైన అమ్మాయి కమలాతో వివాహం జరుగుతుంది. అయితే కౌసల్య ఇంట్లో హాయిగా ఎంచక్కా టీవీ చూస్తుండగా అకస్మాత్తుగా కమల ఇలా అంటుంది.
అత్తమ్మ, నువ్వు నిమ్మలంగా కూసో, నేను ఇలా బిర్యానీ వండుతా. అట్లనే 2 నిమిషాలు అత్తమ్మ, చాయ్ పెట్టి తీసుకొత్తా.
ఇది వినగానే కౌసల్య తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఆ బిర్యానీ వండుతుందా? బిర్యానీ వండుతానంటుంది, ఎన్నెళ్ళేంది బిర్యానీ వండుతానంటుంది. అమ్మో, ఏం బిర్యానీ వండుతుందో ఏమో, టేస్ట్ ఖరాబ్ చేస్తుందా ఏంది?
లోపల ఇలా అనుకున్న కౌసల్య బయటికి మాత్రం ఇలా చెప్తుంది.
ఆ నిజంగా బిర్యానీ వండుతావా? సరే సరే, చెయ్యి చెయ్యి, నాకు ఆకలి అవుతుంది బాగా, తొందరగా జల్దీ చెయ్యి, తొందర చెయ్యి.
అయ్యో అత్తమ్మ, నిమ్మలంగా కూసో నువ్వు, పావు గంటలు అయిపోతుంది. ఈలో పైన కూడా వస్తాడు, మంచిగా అందరం కూసోని తిందాం.
కొద్దిసేపటి తర్వాత కమల కిచెన్లో గుమగుమలాడే బిర్యానీ వండుతుండగా కౌసల్య ఇలా అనుకుంటుంది.
వామ్మో, ఇది బిర్యానీ బాగానే చేస్తానట్టున్నది కదా, వాసన జమాయించి గుమాయించి వస్తుంది, మస్తు చేస్తానట్టున్నది బిర్యానీ.
ఇంతలోనే అలసిపోయిన కిషోర్ మధ్యాహ్నం భోజనం సమయానికి ఇంటికొచ్చేస్తాడు. అందరూ కూర్చొని భోజనం చేస్తుండగా కిషోర్ రుచికరమైన బిర్యానీ తింటుండగా ఇలా అంటాడు. అబ్బా, బిర్యానీ గింత మంచిగున్నదేంది, ఎవరుండి లేంది, మస్తున్నది బిర్యానీ. అసలు ఇవాళ మొత్తం దంచడే, అసలు మామూలుగా లేదు బిర్యానీ.
ఇగో నేనే వండినా, నీకు ఇష్టమని అలా జీడిపప్పులు కూడా వేసిన.
ఇది విన్న కౌసల్య కోపంతో ఇలా అంటుంది.
అంత కమ్మగా ఉన్నదిరా బిర్యానీ. నేను వండినప్పుడు ఎప్పుడు గిట్లా మెచ్చుకోకపోతే ఏమిరా, బిర్రుగా తింటావు, సప్పుడు చేయకుండా కూర్చుంటావు. ఇప్పుడేమో కమ్మగా ఉన్నదంటాను, మస్తున్నదంటాను, కమ్మగా వాసన వస్తానంటాను ఏంద్రు?
అయ్యా అమ్మా, అది వండిందని నాకు తెలియదే, నిజంగా బిర్యానీ మంచిగున్నది, అందుకనే అడిగిన్నే.
అంతే లేరా, నువ్వు అట్లనే అంటావు, ఇప్పుడు నీకు అట్లనే అనిపిస్తుంది. అమ్మేమో అల్లం అయిపోయింది, పెళ్ళమేమో బెల్లం అయిపోయింది. ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడని ఇప్పుడు నీకు పెళ్ళాం వండి పెడితే కమ్మగా ఉన్నదిరా. ఇన్నేళ్ళ నుంచి తిన్న ఒక్కసారి అన్న అమ్మ మంచిగా ఉన్నది అన్నవారా ఎప్పుడన్నా అన్నవారా? కనీసం అమ్మ నువ్వు ఎంత మంచిగా వండుతావే అని కూడా ఎప్పుడు అనకపోతేవేం కదరా. ఇప్పుడేమో అమ్మో బెల్లం రాగానే మంచిగా వండింది, బిర్యానీ వండింది, కమ్మగా వాసన వస్తుంది అంటాను ఇంద్రు. అవునులే, అంత అట్లనే ఉంటుంది తీగ మరి. ఇక నువ్వు పెళ్ళాం వండితేనే తినరాదు, ఇక మా మేము వండింది నీకేం కమ్మగా ఉంటుంది, కానీ ఇక నువ్వు కమ్మగా వండినా కూడా నీకు కమ్మగా ఉండదు. అందుకే నీ పెళ్ళాంతోనే వండించుకో. ఇక నీ కమలా నువ్వే వండే, ఇక నేను వండా, ఇక నువ్వు మొత్తం వంటిల్లంతా నువ్వే తీసుకో, మొత్తం నువ్వే మీరే రాజ్యం వెళ్ళుకోరు, ఇక మీరే చేసుకోని అంత.
ఇక నాకేం వద్దు, మీరే వండుకోర్రి, మీరే తినుర్రి, ఏమన్నా చేసుకోండి, ఇక నాకు అక్కర్నే లేదు, నాకు అవసరమే లేదు, మీరే చేసుకోండి ఇక ఇంకేందిగా.
కౌసల్య ఇలా అనగానే కిషోర్ అమ్మకి ఎదురు సమాధానం చెప్పకుండా భోజనాన్ని కానిచ్చేస్తాడు. అన్నం చల్లారినా కౌసల్య కోపం మాత్రం చల్లారదు.
వామ్మో ఇంకేమన్నా ఉన్నదా, నేను దీన్ని ఇట్లనే వదిలేసింది అనుకో ఇక వాడిని కొంగు కట్టుకుంటుంది. వాడు ఇంతకు ముందు అన్న అమ్మ అన్నం పెట్టు అమ్మ నీళ్ళు అనేటోడు ఇప్పుడు ఆయనతో కూడా అనడిగా. అది వండిన బిర్యానీకి అలవాటు అయింది కదా ఇక వాడు అమ్మ ఈ కూర వండన్నాడు, ఆ కూర వండన్నాడు, ఇద్దెమ్మన్నాడు అద్దెమ్మన్నాడు, మొత్తం దానికే ఇచ్చేస్తాడు ఇక. మొత్తం ఇద్దరు కలిసి వంటగదిలో చేరి వండుకొని కమ్మగా తింటారు ఇక. అమ్మ నువ్వు తిన్నవా అని కూడా అనేటట్లు లేడిగా వీడు మొత్తం దాని మాయలో పడిపోతాడు. కానీ దీని బిర్యానీ ఏమో కానీ వాడిని మొత్తం నా కొడుకుని మార్చేసేటట్టే ఉన్నది కదా ఇక. ఇక వంటింట్లో మొత్తం వాళ్ళ రాజ్యమే ఉండేటట్టున్నది. అసలు నాకు యాళ్ళకింత బువ్వ కూడా పెడతారా పెట్టాడా ఏంది, వండుకొని వాళ్ళే తిని మొత్తం గిన్నెలు కడుక్కొని బోర్లిచ్చుకొని నేను నాకు ఆకలి అవుతుందని నేను నా మందిలో పడి తిరగాల్సి వస్తుంది ఇంకా ఇది. ఈ పాడుపడ ఇది నాకు సావుకే వచ్చినట్టున్నది కదా, దీన్ని ఊకనన్న వంటింట్లోకి పోయి వంట అంటే వంట చేసుకుంటానంటే చేసుకోమని అంటేను కదా. ఓర్ని పాపం పాడుపడ కదా నే ఎట్లా మరి ఇప్పుడు.
సాయంత్రం 7 అవుతుంది. కిషోర్ మరియు కిషోర్ వాళ్ళ నాన్న కృష్ణయ్య ఇంటికి తిరిగొస్తారు. కొద్దిసేపటి తర్వాత కిషోర్ అలా విశ్రాంతి తీసుకుంటుండగా కిషోర్ని వాళ్ళమ్మ కౌసల్య పిలిచి ఇలా అంటుంది.
అరే కిషోరా, మొదటి నుంచి నీకు ఎవరు వండి పెట్టిండ్రా? నేను కాదురా వండి పెట్టింది నీకు. మొదటి కాంచి మొట్టమొదటి కానుంచి అదేవోతో వచ్చి వండి పెట్టింది అన్నట్టే చేస్తాను ఏంద్రా నీకు. ఇప్పుడు నీ తల్లి వండి పెట్టింది నీకు రుచి పసి లేకుండా అయిపోయిందారా?
అయ్యో అమ్మా, గట్లెందుకంటానవమ్మా?
నేను ఇక్కడ అమ్మను ఒకదాన్ని ఉన్నా నేను బాధపడతాను అనుకున్నవారా కిషోరా? అసలు నాకు అస్సలే నచ్చలేదురా నువ్వు ఇట్లా చేసు, నచ్చలేదురా నువ్వు. నువ్వేంద్రా ఇట్లా చేస్తానువేంద్రా నువ్వు, నాకు అస్సలే అర్థమైతలేదు, కొత్తగా చేస్తానువేంద్రా అంతా.
ఇప్పుడు అది వండితే నీకే నిమ్మలమైతుంది కదా, అండనీ రాదు, ఏమైతాంది? కిషోర్ ఎంత చెప్పినా కూడా కౌసల్య ఏమాత్రం తగ్గకుండా కిషోర్తో ఇలా అంటుంది.
అది నాకు సాయం చేసుడేంద్రా కిషోరా, నేను నాకెందుకు అది వంటల సాయం చేసుడేంద్రా? నేనేమన్నా ముసల్దాన్నైనా ముడిగిదాన్నైనా, నాకేమన్నా శాతనైతలేదా? కళ్ళు కనబడతలేవా? ఉప్పు ఎక్కువ వేస్తానా, కారం ఎక్కువ వేస్తానా, కూరలు చెడగొడతానా, బువ్వలు చెడగొడతానా? నాకెందుకు రా దాని వంటల సాయం, నాకు అవసరం లేదు, నేనే వండుకుంటా. నేను ఎప్పుడు ఇంతకు ముందు ఎట్లా చేసినో గట్లనే వంటలన్నీ నేను చేసుకుంటా. దాని జికిరి అవసరం లేదు, దాని రుచుడు అవసరం లేదు, దాని బిర్యానీ అవసరం లేదు, అది అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, నేను చేస్తా, మీరు తినుళ్ళకి అంతే ఇక.
సమయం గడుస్తుంది. కృష్ణయ్య కుటుంబం భోజనం చేసిన తర్వాత రాత్రి 9:30కి కౌసల్య ఇంటి ముందు మంచం మీద అలా విశ్రాంతి తీసుకుంటుంది. కౌసల్యకి కమల మీద లోపల ఎంత కోపమున్నా బయటికి మాత్రం అకస్మాత్తుగా ఇలా అంటుంది.
అమ్మా ఇప్పుడు నడుము వాల్సినాయిగా, ఇంతసేపు ఒర్రి ఒర్రి మధ్యాహ్నం అంతా తలకాయ నొచ్చినట్టయిందవ్వ, చల్లగా గాలి వస్తుంది, బస్ అన్నమా ఎంత మంచిగున్నది. కమలా నువ్వు వండిన బిర్యానీ మంచిగున్నది బిడ్డ, నిజంగానే కమ్మ వాసన వచ్చింది, కడుపు నిండా తిన్న బిడ్డ, మంచిగా వండినావు బిర్యానీ.
ఇది విన్న కమల లోపలిలా అనుకుంటుంది.
నీకు నచ్చుతుందని నాకు ఎరికే అత్తమ్మా, నువ్వు బయటికి చెప్పావు గాని ఇలా మాత్రం మస్తు మెచ్చుకున్నావు, నాకు గదే చాలు.
కొద్దిసేపటి తర్వాత కమల కూడా బయట మంచం వేసుకొని విశ్రాంతి తీసుకుంటుంది. వీళ్ళిద్దరినీ చూసిన కిషోర్ బయటికి ఇలా అంటాడు. పొద్దుగాల ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా గానీ సాయంత్రం అయితే చాలు మళ్ళా అత్తాకోడళ్ళు ఒకటవుతారు. ఒక కుటుంబంలో ఎంత వివాదాలు వచ్చినా ఎన్ని గొడవలు జరిగినా కూడా చివరికి అందరూ కలిసి ఉండాల్సిందే. ఎందుకంటే కలిసుంటేనే కలదు సుఖం. ఇదండి ఈరోజు కృష్ణయ్య కుటుంబంలో జరిగిన కథ. మరొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు మా అంజనీ టీవీ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరియు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.